హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం గృహప్రవేశానికి రెడీగా ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ఇల్లు వచ్చేసి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డర్ క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి twenty into forty five. L B Nagar పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి బాలాపూర్కి పక్కనే ఉన్న కుర్మల్గూడలో ఉంది. ఈ ఇల్లు వచ్చేసి two B H K independent house, two bedrooms, hall, open kitchen. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. అలాగే ఈ ఇల్లు కొనుక్కునే వాళ్ళకి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.